శ్యామ్ వాళ్ళు ఆస్తి మొత్తం రుక్మిణికి రాసి ఇచ్చేసి అలా కట్టుబట్టలతో వెళ్ళిపోవడానికి సిద్ధపడతారు. సిద్ధపడ్డాక రుక్మిణి అయితే ఇలా అంటుంది, మీరంతా మహానుభావులు అనుకున్నాను. మీరు కట్టుకున్న బట్టలతోనే వెళ్తానని నాకు మాట ఇచ్చారు. కానీ కట్టుకున్న బట్టలతో పాటు ఒంటి మీద నగలు కూడా ఉన్నాయే. ఆ నగలు ఇప్పుడు తీసి ఇచ్చేయండి. అవి ఇచ్చేసాకే మీరు ఇక్కడి నుండి కదలండి అని చెప్పి రుక్మిణి అంటుంది. అది విన్న శ్యామ్, రాధ అలాగే మధుర, ధనుంజయ్ వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి ఇంత ఘోరమా అని చెప్పి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయ్యి మరెందుకు రుక్మిణి అన్న మాటలకు లోపలికి వెళ్ళి మధుర అలాగే రాధా వాళ్ళిద్దరూ కూడా పసుపు కుంకుమ పసుపు తాడుకి కట్టుకొని వాళ్ళ మెడలో వేసుకొని వాళ్ళ మెడలో ఉన్న నగలు అన్నింటినీ కూడా తీసేసి రుక్మిణికి అయితే ఇచ్చేస్తారు. ఇక రాధ అలాగే మధుర వాళ్ళిద్దరూ కూడా పసుపు తాడుతోనే అలా ఉండిపోతారు. ఇక వాళ్ళు మంగళసూత్రాలతో సహా రుక్మిణి చేతిలో పెట్టేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోవడానికి సిద్ధపడతారు. ఇంతలో ధనుంజయ్ అలాగే శ్యామ్ కూడా వాళ్ళ పాకెట్స్లో వాళ్ళ వాలెట్స్ అలాగే వాచ్ అవన్నీ కూడా ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఇది చూసి రుక్మిణి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe. Thanks for watching.